ఇప్పుడు ఈసారి మనకు 10 లక్షల లోన్ వచ్చింది. దీని ముందు మనం ఎట్లా అంటే 5 లక్షల లోన్ ఎత్తుకున్నప్పుడు మనం 9 తారీఖు 10 తారీఖు కట్టాల్సింది ఏం చేసినాం కదా, ఓ నెల ఓ రోజు పడుతున్నాయి, ఓ నెల ఓ రోజు పడుతున్నాయి. ఇప్పుడు నేను కట్టిన రోజు నువ్వు కట్టక, నువ్వు కట్టిన రోజు నువ్వు కట్టక మస్తు ఇబ్బంది అయింది మనకి. ఎన్నిసార్లు బ్యాంక్ మేనేజర్ కూడా మనల్ని అన్నాడో మీకు తెలుసు, మనం అప్పులు ఎత్తుకరాని పోయినాడు. ఇప్పుడు ఇది 10 లక్షల లోన్ కాబట్టి ఖచ్చితంగా సార్ ఏమన్నాడంటే మీరు టైం టు టైం కడితేనే మీకు మంచిగా ఇస్తాం, మీరు మాత్రం టైం టు టైం కట్టాలి. ఒక 2 నెలలేమో ఇగో ఈమె కట్టలేదు, ఈమె కట్టలేదు, వీళ్ళిద్దరు కట్టకపోతే 2 నెలలు అట్లనే చదువుకుంటే కట్టుడు అయింది. ఇప్పుడు ఒకరి కాడు ఉంటే ఒకరి కాడు ఉండే, ఊకే చదరాలంటే చదరలేం కదా. అందుకోసమే ఈ నెల నుంచి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా నెలకు 3500 రూపాయల చొప్పున కట్టాలంటే కట్టాల్సిందే. ఏమంటారు?
సరే.
మరి అదే ఇప్పుడు కనుక మనం టైం టు టైం కట్టకపోతే మాత్రం లీడర్లను పోయినప్పుడు వాళ్ళు అంటుండు, మీరు లీడర్లు కరెక్ట్ అడుగుతలేరా, మీరు కరెక్ట్ తీసుకుంటలేరా అని మాట్లాడు. మొన్న మనం బ్యాంక్ పోయినప్పుడు ఏమన్నాడో విన్నారు కదా. ఇక నీకు ఈ సిట్టు తర్వాత ఇక నీకు ఇయ్యరట, నీకు పింఛన్ వస్తుంది తర్వాత ఇక నీకు ఇయ్య అని చెప్పిర్రు. ఇది లాస్ట్, సరేనా?
సరే.
60 ఏళ్ళ లోపే మనకు బ్యాంకులో చిట్టీలు ఉండే అర్హత. 60 ఏళ్ళు దాటిందంటే ఇక చిట్టీలు ఉండదు. ఈ ఒక్కసారికి సార్తో మాట్లాడితే ఒక్కసారికి ఉండని అన్నాడు. ఇప్పుడు నువ్వు లోన్ ఎత్తుకున్నావు, మీ కొడుకు ఎత్తిచ్చినావు నువ్వు కదా, మరి గట్ల ఎత్తిత్తివి. ఇప్పుడు మీ కొడుకు కట్టకపోతే నిన్ను అడుగుతావు, నిన్ను అడిగితే నా చేతిలో ఏముంది బిడ్డ, ఏమో కొడుకుని అడిగితే తీయని అంటావు.
మా కొడుకుని అడిగి తెచ్చి కట్టుడే.
మరి వాళ్ళకి కట్టాలి. ఒక్కరు చేసిన లేటు అందరి మీద పడుతుంది. నువ్వు పెద్దమ్మ వినబడ్డదా? అందరం మంచిగా టైంకు కట్టుతూనే మంచిగా బ్యాంక్ మేనేజర్ ఏమన్నాడు. సీఎం మేడం కూడా నా మీదకే లేస్తుంది, నువ్వు ఖచ్చితంగా లీడరు కదా. ఆమె నేను లీడర్లు అయినందుకు ఆమెను తిడుతుంది, నన్ను తిడుతుంది. మనందరం మంచిగా కడితేనే ఆమె ఏమన్నది.
మంచిగానే కడతాం.
ఇక వచ్చేసరికి అయితే నీకు లేదు, ఇక పింఛన్ తీసుకొని ఇంట్లోనే ఉంటావు.
సరే.
వదినే కరెక్ట్ కట్టాలి గ్రూపులో డబ్బులు. కట్టకపోతే మా ఇద్దరికి వస్తుంది. మమ్మల్ని అందరు లీడర్లు, మీరు లీడర్లే కదా, మీరు కట్టకపోతే ఎట్లా అని అంటారు. మరి కరెక్ట్ కట్టాలి మరి అందరూ, సరేనా? వదినే అక్కలు చెల్లెళ్ళు అందరూ కట్టాలి, సరేనా? మిమ్మల్ని లీడర్గా ఉండమంటేనేమో ఉండకపోతుంది, మళ్ళీ మేమేమో నుడైతుంది. మరి ఎట్లా? ఎట్లయితే కష్టం కదా. మీరు ఉంటారా? కరెక్ట్ కడతారా?
ఏ బాగా మీదికొస్తుంది మీకు బాగా లీడర్ లీడర్ అని వచ్చేసరికి నేను మొత్తం ఉంటా. ఈ అప్పు తీరేదాకానైతే ఎట్లనో అడ్జస్ట్ అయ్యి పోర్రి. ఈ అప్పు తీరినాక మళ్ళీ నెక్స్ట్ టైం నేను లీడర్గా ఉంటా. అది వరకు నా పనులు కూడా దగ్గర పడతాయి, ఉంటా నేను లీడర్గా.
60 ఏళ్ళకి ఇంకా ఏడున్నా ఇంకొక సంవత్సరం అయితే 60 ఏళ్ళు పడతాయి.
పడితేవానే నేను కరెక్ట్ కడతా. నా కొడుకుతో తెప్పించి కడతా, కరెక్ట్ కడతా నేను. నేను మొండి కాదు, నేను కరెక్ట్ కడతా.
ఎంత మంచిగా కడితే అంత మంచిగా వాళ్ళు మనకు అప్పిస్తారు.
గల్లు కట్టకపోతేనైతే మనిషిని జమ చేసి వసూలు చేసి మనిషిని జమ చేసుకునే
ఇంటి మీదకి వచ్చే వేసిరి. అయ్యా మరి ఎన్నిసార్లు అని చదివి కడతాం మనం? ఊకే చదివి కట్టానంటే మన దగ్గర కూడా ఉండద్దా? ఊకే కట్టురి కట్టురి నా కాడ లేవు అడ్జస్ట్ చేయరా అని అంటారు.
తీసుకుంటారు కట్టంగా బాధపడతారు.
ఎత్తుకోగానేమో నాకు ఇయ్యి, నాకు ఇంకోళ్ళ పేరు మీద ఎత్తుకుంటా ఇవన్నీ అంటారు. కట్టంగానైతే రాదు. లేదు లేదు నువ్వు ఇప్పుడు అప్పు ఎవరికి ఇత్తలేమో అయిపోయింది, అందరు ఎత్తుకున్నారు అయిపోయింది అన్నారు. ఆమెకు అక్కర్ లేకున్నా ఆమె వంతుకు ఎత్తుకున్నది, ఇంకోళ్ళ వంతుకు ఎత్తుకున్నది.
నాకు నేను గ్రూప్లో లేనా, నాకు పైసలు అవసరం ఉన్నది, నాకు లాగోడికి నా కొడుకు మంచిగా లేడంటే నాకు ఇయ్యపోతిరి పైసలు. మీరు మీకు అవసరం లేకున్నా కానీ మీరు తీసుకొని వేరేటోళ్ళకి ఇద్దరు గ్రూప్లో లేని వాళ్ళకు.
లోను రాసేటప్పుడు ఎవరెవరికి కావాలని అడిగినాం, గ్రూప్లో డబ్బులు ఎవరెవరికి కావాలని. లోన్ వచ్చేటప్పుడేమో ఎవరు సప్పుడు చేయలేదు. అందరు అవసరం ఉన్న వాళ్ళు ఏమో పేర్లు రాపించుకున్నారు. మీరు నిన్ను అడిగితేనేమో నువ్వు వద్దన్నావు. ఇప్పుడు పైసలు వచ్చిన తర్వాత నువ్వు కావాలంటే ఎక్కడి నుంచి తెచ్చిస్తాం?
అప్పు ఎత్తుకునేటప్పుడే మేము అడిగినాం కదా, మరి ఎవరెవరికి కావాలా మరి పేర్లు రాయించుకోరని, అప్పుడేమో సప్పుడు చేయలే.
అడిగారు కరెక్టే, కాకపోతే నాకు అప్పుడు అవసరం లేదు.
మరి నీకు అప్పుడు అవసరం లేదు.
అవసరం లేదు. ఇప్పుడు నా కొడుకు మంచిగా లేడు కాబట్టి మనిషికి వసూలు చేసుకొని నాకు అవసరం కావాలి, నేను వేరేటోళ్ళని ఎవరిని అడగాలి? నాకు అవసరం ఉంది కాబట్టి నేను ఇప్పుడు అడుగుతున్నా.
కాదక్క, ఇప్పుడు నువ్వు అనేది బరాబరే, ఆపత ఉన్నది కాబట్టి అడుగుతాను.
అడుగుతున్నా.
ఇప్పుడు అందరికి ఆపత ఉన్నది.
మనిషిని తక్కువ చేసుకుని ఆమెకి రాదు సపరేక.
గ్రూపులా నేను సభ్యురాలనే కదా, మనిషికి 1000 రూపాయలు 500 వసూలు చేసుకొని నాకు ఇవ్వాలి.
మనిషికి తక్కువ చేసుకొని బాధలు ఉన్నాయి అంటుంది కదా.
తక్కువ చేసుకొని
ఇప్పుడు నువ్వు తక్కువ చేసుకుని ఏమంటున్నావు, ఓకే సరే, నా వరకు నేను భరించవచ్చు, సరే మన సభ్యురాలే కదా.
మనిషి కొన్ని కొన్ని తక్కువ చేసుకొని ఆమెకి ఇస్తే అయిపోతుంది.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అట్లా ఇయ్యమనంటే ఇయ్యద్దా?
ఇయ్యాలి, ఆపతే కదా
ఇయ్యాలి.
నీ ఆపతి వాళ్ళకి ఏం ముద్దక్క, నీ ఆపతి నీకు ముద్దు.
ఇయ్యాలి. ఏముందంటే మనిషి మనిషికి ఒకసారి వస్తుందా ఆపతి?
సరే తీరి మనిషికి నీ మనిషి కొన్ని తక్కువ తీసుకుని ఆమెకి
మనిషికి 500
వాళ్ళందరూ
ఇద్దాం తీరి.
1000 ఇయ్యాలి.
ఒప్పుకుంటే 500 ఏంది ఇప్పుడు మనిషికి 1,00,000 రూపాయలు. మనం 15 మంది ఉన్నాం, మనిషికో 7-8 వేలు కలుపుకొని నీకు ఇచ్చేద్దాం అని అంటే అట్లనే ఇచ్చేద్దాం, ఎవరికి ఏ బాధ ఉండదు.
గదే
ఏమంటారు? ఒకవేళ మీకేమన్నా అర్జెంట్ అవసరం మేము ఇయ్యలేము అంటే
గంతే ఇస్తాను తీరి, బాధ ఉన్నది అంటుంది కదా.
మేము ఇస్తాం గట్లనే మళ్ళీ కలిపి.
ఈమెకు ఇప్పుడు వివో మీటింగ్ లో ఏం చేద్దాం అంటే వెలుగులన్నా అప్పెత్తిద్దాం. నువ్వు కాకపోతే ముందుగా వచ్చి చెప్పు, ఇప్పుడు నాకు ఆపద ఉన్నది, నాకు కావాలి, నా కొడుకు మంచి లేడు, నా బిడ్డ మంచి లేడు, నాకు చదువులకు కావాలి, ఇవన్నీ అంటే ఇయ్యరక్క, ముందుగా చెప్పాలి.
గట్ల
ఎందుకంటే ఆపద మీదే అనుకుంటాను.
ముందుగా అంటే అప్పుడు ఆపతి కాలే కదా, ఇప్పుడు ఆపతి వచ్చింది కాబట్టి ఇప్పుడు అడుగుతున్నా.
సరే నీ బాధ
వేరేటోళ్ళని అడిగితే ఎవరు ఇయ్యరు, కాకపోతే ఇలా సభ్యురాలు కాబట్టి నాకు మనిషికి ఇయ్యాలన్నట్టు నేను అడుగుతున్నా.
సరే తీ వివోలో తీసుకొని ఇస్తాను తీయలేరు మళ్ళీ తీర్మానం
సరే అట్లయితే అట్లనే ఇద్దాం. మళ్ళీ ఇంకొకటి, చిట్టి కట్టేటప్పుడు అందరు రావాలంటే ఎవరు అత్తలేరు, ఇగో పైసలు ఇస్తారు వెళ్ళిపోతారు. ఇగో వీళ్ళ అమ్మ ఇవాళ లేకుండా వాళ్ళ బుజ్జిని పంపింది, మరి ఆడ ఏం లెక్కలైతే ఏం కథ అని ఆమెను పంపింది. అట్లా మనిషి మనిషికి రాకుండా ఎవరిని ఒకరిని పంపాలి, వాళ్ళు వచ్చి కూర్చోవాలి. ఎవరు కూడా మాకు అవసరం లేదు, మాకు సంబంధం లేదు అని పైసలు ఇచ్చిపోతే ఇక్కడ అందరం పని పాట లేకుంటున్నావా?
ఇంకొకరికి వీలవుతుంది వీలు కాదు ఒక్కొక్క నెల గట్ల అంటే ఎట్లా?
అరే ఒక్క నెల వీలు కాకపోతే ఏం కాదు. ఇప్పుడు పోయిన నెల ఎంతమంది రాలేదు తెలుసా? ఇయ్యాల అప్పుడు ఆ మాట గట్టిగా మాట్లాడితేనే ఇవాళ ఈ మంది అందరూ వచ్చిళ్ళు. వినబడ్డదా? ఇగో అందరి పేర్లు రాత్తన్నా, అప్పటికి పైసలు వస్తా వచ్చి కొంటపోర్రి.
ఇక ఆమెకైతే వివోల అవసరం ఉందేమో కానీ తీసుకొచ్చి ఆమెకైతే
నాకు వివోనన్నా తీసుకొచ్చి ఇవ్వాలి.
వివోలో రాపిస్తా నేను, ఈ వారం రోజుల లోపల వచ్చేటట్టు మాట్లాడతా, సరేనా?
ఆపతున్నది కదా.
సరే.
నువ్వు ముందుగా ఈమె కాదు రేపు ఎవరైనా ఆపతి సడన్ గా అత్తది కావచ్చు, మనం కూడా అర్థం చేసుకుని మనిషికి నిచ్చేటట్టే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈమె కూడా మనతోటి సభ్యురాలే. అన్నిటికీ లీడర్ల మిన్నే పాడేసి మీరు మాత్రం చేతులు దులుపుకొని పోకుర్రి. లేదు ఇక అప్పటికి రారు, ఇక పైసలు పంచుతా.
కట్టుడు దుఃఖం వస్తుంది కానీ అందరికి ఎత్తుకుంటా హుషారుగా ఉంటారు.
మరి అప్పటికి నువ్వు చెప్పండి రా. సరే సరే. ఈ పైసలు అన్ని పట్టుకొని ఇక నేను మా ఇంట్లో ఉంచుకుంటే మళ్ళీ అవి ఉన్నా పోయినా నా మీద బదనం.
సరే వస్తా.
అవునే ఊర్మిళ, ఈ నెల లోన్ పైసలు ఇంకా కట్టకపోతివి.
రేపు అడ్ల అమ్మిన పైసలు వచ్చేది ఉంది అక్క, అవి వచ్చినాక మా బావతో పంపుతా.
అయ్యో మీ బావ అంటే గుర్తుకొచ్చిందే, ఎవరినో లవ్ చేసిండట కదా, ఆ పోరి మోసం చేసినాకంత పిచ్చోన్ లెక్క అయిండట కదా, ఇప్పుడు ఎట్లున్నాడే?
ఎట్లున్నాడు? గట్లనే ఉన్నాడు అక్క. అరుచుకుందామంటేనేమో కసురుకుంటాండు, మందలిద్దామంటేనేమో బొంద పెడతా అంటాండు.
నువ్వేమన్నా అక్కవా చెల్లవా అరుచుకొని మందలిచ్చి చెప్పడానికి? మరదలువేనే. ఓ ముద్దు పెట్టి చెప్పినావనుకో ఎంత కోపంగా ఉన్న మొగోడైనా కుక్కకూర లెక్క సల్లబడాలి.
గా ముచ్చట కూడా జరిగింది అక్క. ముద్దు పెడదామని మూతి ముందుకు చాపింది అనుకో, ఆయన మూతి వంకర పెట్టుకొని మూలకు నతుకుతాండు.
అయ్యో అవునా, ఆనికేం రోగమే, గింత మంచి అందమైన మరదలను పెట్టుకొని గదేవతో మోసం చేసిందని దాని గురించి ఆలోచించుకుంటుంటాడు.
ఏం చెప్పాలక్క, నేనేమో నిన్న కొంగు ముడేసుకుందామంటే ఆడేమో నన్ను లొంగుకి ముడేసుకుందామా అని చూస్తాండు. నేను చెప్పిందైతే మొత్తానికే ఇంట్లేడు.
ఇక అట్లనే ఉంటది తీయే, ఎందుకంటే పోరిచి పెట్టిందన్న బాధలా మందుకు అలవాటై గడ్డం పెంచుకొని పిచ్చోని లెక్కుంటాడు. ఇక నీ మాట ఏమింటాడు చెప్పు.
అయ్యో అక్క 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 ఆగు, నువ్వు అనుకున్నట్టు మందు తాగుడు, దేవదాసు లెక్క గడ్డం పెంచుకుండు, తినకపోడు అవేం లేవు. పంది లెక్క 3 పూటలు మటను చికెను మంచిగా తింటాండు, ముక్కలేందే ముద్ద కూడా దిగది.
ఆగో అదేందే, ఆ పోరి బాధలు ఉన్నాడని నువ్వే చెప్తివి కదా.
ఆ పోరి పోయినాక నేను ఏ పోరిని పెళ్లి చేసుకోను, ఏ పోరిని ప్రేమించను, నా జీవితంలో పెళ్ళే అద్దంటాండు అక్క.
అందరు మొగోళ్ళు అట్లనే అంటారు తీయే, దానికంటే అందమైన అమ్మాయి దొరికిందనుకో దీన్ని మర్చిపోతారు, దాంతో తిరుగుతారు. ఈ మొగోళ్ళే అంతా.
ఏ మన ఊర్లో గంత సీన్ ఎవరికి లేదక్క. మా బావ ప్రేమించిన పోరి మస్తు అందంగా ఉంటది. మన ఊర్లో గంత అందం ఎవరికి లేదక్క.
ఏయ్ గీ రత్నమాలను చూసి కూడా నువ్వు గట్ల అంటావు అనుకోలే. అందరూ అన్నం తింటారే కానీ నేను అందం తింటా. అందరూ మేకప్ వేస్తారు కానీ నేను గింత సంతూ సబ్బుతో గిట్ల ఇట్లా రాసి మొహానికి వారేసి గింత పౌడర్ వేసి గా రోడ్ మీదకి పోయిందనుకో ముసలోళ్ళు కూడా నన్ను చూసి దడుచుకుంటారు. ఏమనుకున్నావో?
సరే అక్క, ఈ టాపిక్ ఎక్కడి నుంచో ఇంకెక్కడికో పోతుంది. నేను పోతా మరి, మా బావ కోపడతాడు మళ్ళా.
కోపాడెందుకు, నీ మీద పడమని రాదు. ఓ పోరి ఇక పైసలు అయితే పంపు మరి.
బావా బావా, ఇదేంటి కాళ్ళు ఇక్కడ ఉన్నాయి, తలకాయ అటు ఉందేమో. ఇదేంటి మా బావ తలకాయ కాళ్ళలోకి పోయినాయా, లేకుంటే తలకాయ కాళ్ళు అయినాయా? బావా బావా లే బావా. ఓ మా బావ ముఖం. బావా లే బావా, బావా.
ఛీ, అదేం లేపుడే ముఖంలో ముఖం పెట్టి. రేయ్ లేరా, లే లేరా.
ఎందుకు దగ్గరికి వెళ్ళి చూస్తే నేను మంచి లేనా?
బూచోని మొహాన్ని భూతద్దంలో పెట్టి చూసినట్టున్నది.
బావా
దయ్యాలు దెబ్బేసుకునే టైంకి లేపిర్రు ఎవరురా మీరు? ఓ పొద్దునైందా?
బావా ఎవడీడు?
ఈడ మా దోస్తు సారంగం అని.
సోరంగమా?
అమ్మా సొరంగమో సోమలింగమో కాదు, సారంగం, సారంగ పాని. అయినా ఎవతిరిది?
నా మరదలు.
వరదల కొట్టుకొచ్చిన దాని లెక్కున్నది ఇది, నీకు మరదలేంద్రా?
ఏ సోరంగం, మాటలు మంచిదాని, లేకపోతే సకల ముక్కలం వేసి ముడత పెడతా.
మరేమో వాడేవాడు వీడేవాడు అంటాను, ఫస్ట్ నువ్వు మంచిగా మాట్లాడు, అర్థమవుతుందా?
బావా ఎవడు వీడు? మన ఇంటికి ఎందుకు తీసుకొచ్చినావు? ఆయన రాత్రి పక్కన నువ్వు ఒక్కడే ఉన్నావు కదా, తెల్లారి మీటింగ్ వచ్చేసరికి నీ పక్కన ఈడెట్లా దూరిండు?
ఏం లేదే, నేను దాని బాధలున్నా కదా, అందుకే కొంచెం నాకు తోడుండని చెప్పి తీసుకొచ్చుకున్నా వీన్ని. పక్కూరేవింది.
అంటే వీడు ఇప్పుడు ఇక్కడనే ఉంటాడా?
నాకు నా బాధ దూరమయ్యే వరకు వీడు నాకు దగ్గరనే ఉంటాడు. వీని గురించి ఏం ఆలోచించకు కానీ పోయి చాయ్ పెట్టుకో.
బావా అయిపోయింది అయిపోయింది, దాన్ని మర్చిపోయి మంచి నన్ను పెళ్లి చేసుకోవచ్చు కదా.
ఇగో ఊర్మిళ, నువ్వంటే నాకు ఇష్టం లేదని ఎప్పుడేం చెప్పినా నీకు? అట్లని దాన్ని మర్చిపోయి నిన్ను పెళ్లి చేసుకునే అంత ప్రేమ కూడా నాకు నీ మీద లేదే. సరే, ఇదంతా కాదని నేను నిన్ను పెళ్లి చేసుకున్నా అనుకో, రేపు ప్రతి విషయంలో నిన్ను దాంతో పోలుస్తూనే ఉంటా. అదైతే ఇట్లా చేసేది, ఇదైతే ఎట్లా చేసేది అని చెప్పి. అప్పుడు నీకే ఒకరోజు చిరాకు దొబ్బి నన్ను ఇచ్చిపెట్టిపోతావు. అప్పుడు నా బాధ డబుల్ అవుతుంది. సింగిల్ బాధతో నేను ఇప్పుడు మంచిగానే ఉన్నానే, మళ్ళీ డబుల్ బాధ అయితే తట్టుకోలేను. అర్థం చేసుకో.
బండి కాల్చడానికి పెట్రోల్ కావాలి, నడపడానికి పెట్రోల్ కావాలి, అలానే జీవితం నాశనం కావడానికి అమ్మాయి కావాలి, బాగుపడ్డానికి కూడా అమ్మాయి కావాలి. దేన్ని ఎలా వాడాలో తెలిస్తే ఈ బాధలు ఏమి ఉండవు బావా.
అబ్బా ఊర్మిళ, నువ్వు దానికంటే నన్ను మంచి చూసుకుంటావు కావచ్చే, కానీ నా మనసు ఎప్పుడో దానికి ఇచ్చేసిన. అది నీ దగ్గర కత్తో రాదో నాకు తెలియదే, అందుకే అద్దంటానా.
పడుతున్న వర్షం ఆగిపోయిందని పైకి ఉత్తాం, నిజానికి పక్కకు చూసినా తెలుస్తుంది. అయినా మనకు అలవాటే కదా దగ్గరుందని వదిలేసి దూరంగా ఉందని చూడ్డం.
వామ్మో, నీ మరదలకు మాటలు బాగానే వచ్చరా.
అందుకే దాన్ని పెళ్లి చేసుకోలే.
నీ పని మంచిగా ఉన్నదిరా. ఆఖరికి పెరుగు కూడా తోడున్నది, కానీ నా దరిద్రం నాకెవరు లేరు. అయినా వీడు ఉన్నా పట్టించుకోడు.
ఏమైందిరా బయటకు పోలే?
బయటికి పోదామని బయట కూర్చున్నాం అంకుల్, మీరు వచ్చిన తర్వాత మీ ఆశీర్వాదాలు తీసుకొని పోదామని ఆగినాం.
సగం చెడిపోయింది మా కొడుకు మీ వాళ్ళనేరా.
అరే నేను ఎంతో కష్టపడి నిన్ను పూర్తిగా జడగొడితే సగమే జడగొట్టినామని ఇంకా సగం క్రెడిట్ ఎవరికి ఇద్దాం అనుకుంటుండ్రా అంకుల్?
ఛీ, మీరు మారరా.
ఎందుకురా మా అయ్యతో పెట్టుకుంటావు? జల్ చాయ్ తాగు, బయటికి పోవాలి.
బావా ఇదిగో ఈ పైసలు తీసుకుని వెళ్ళి రత్నమలక్కకి ఇచ్చిరా.
ఆమె పేరు వినుడు తప్ప ముఖం ఎప్పుడు చూడలేదే, ఆమె ఎట్లుంటో కూడా తెలియదు నాకు.
ఏంది ఒకటే ఊర్లో వండుకుంటా ఆమె ఎట్లుంటుందో కూడా తెలియదా? అదేంద్రా?
అంటే అర్థం చేసుకో, ఈయన గారు ఆమె ధ్యాసలో ఎంతగానో ఉన్నాడో.
అట్లేం లేదురా, ఆమె ఈ ఊరికి వచ్చి కూడా సంవత్సరం అవుతుంది, అందుకే పెద్ద పరిచయం లేదు నాకు.
సరే గండి మీరు ఓన్రి, పొద్దున్నే అడిగింది పైసలు, మళ్ళీ లేట్ అయితే బ్యాంకు క్లోజ్ అవుతాయి, మళ్ళీ ఆమె ఫీల్ అవుతుంది.
సరే సరే,
మీరైతే ఓండి.
ఈ లుంగికి ఇస్త్రీ చేపియాలరా.
సిగ్గలేదు నీకు.
అరే నువ్వు ఇంతమంది అమ్మాయిలను చూసినావు కదా, నీకు ఏ ఒక్క అమ్మాయి నచ్చలేదా?
నచ్చలే, నచ్చదు కూడా.
ఒకవేళ నిజంగానే ఆమెకు మించి ఇంకొక అమ్మాయి నచ్చిందనుకో, అప్పుడేం చేస్తావు?
సరేరా, ఒకవేళ దాన్ని మించి ఇంకో అమ్మాయి నాకు నచ్చింది అనుకో, నీకు కేసు బిల్లు కొనిస్తా. ఇంకేం?
అబ్బా కేసు బీర్లా! వెంకటేశ్వర స్వామి ఈయనకి ఎవరో ఒక అమ్మాయి నచ్చేటట్టు చెయ్యి. వెంకటేశ్వర వైన్స్లా కేసు బీర్లు కొనుక్కుంటా.
రేయ్, దీని పేరు ఏమో చెప్పింది కదా అది.
రత్నమాలరా.
రత్నమాల, రత్నమాల, రత్నమాల. అరే సారంగం, సాయంత్రానికి కేసు బిల్లు రెడీ చేసుకోరా, తాగుదాం.
ఈ అమ్మాయి నచ్చిందారా నీకు?
అందం 6 గజాల చీర కట్టుకొని వస్తుంది, ఎవరికైనా నచ్చకుండా ఉంటుందా రా? నా పతంగి మళ్ళా గాలికి ఎగిరిందిరా.
తమ్ముడు, ఊర్మిళ పైసలు పంపిందా?
ఈ పతంగి తగిందిరా.
ఏయ్, ఆయన తమ్ముడెవడు? నా పేరు రాయమల్లు, పేరు పెట్టి వీలు.
తెలుసు, నువ్వు ఊర్మిళ వాళ్ళ బావవు కదా, నీ గురించి ఊర్మిళ అంతా చెప్పింది. నాకంటే వయసులో చిన్నోడివి కదా అని తమ్ముడు అని పిలిచిన, అల్ల తప్పేముంది?
ఖచ్చితంగా తప్పు ఉంది. నా పర్మిషన్ లేకుండా నన్ను తమ్ముడని ఎట్లా పిలుస్తావు నువ్వు? కావాలంటే బావా అని పిలువు, నేనేమనుకోను.
అదేంది?
అంతే, అది తమ్ముడని పిలవడానికి పర్మిషన్ కావాలి కానీ బావా అని పిలవడానికి పర్మిషన్ ఏం అవసరం లేదు. ఏమంటావురా?
అంతే.
నీకు ఆ పోరు ఇడిచిపెట్టిపోయిన తర్వాత నిజంగానే పిచ్చిలేసింది. పో ఇంటికి పోయి ఓ ఇంజెక్షన్ వేసుకో, అక్కడ పశువుల డాక్టర్ ఉన్నాడు.
నిజమే, ఇన్ని రోజులు నీలాంటి అందమైన అమ్మాయి ఈ ఊర్లో ఉందని తెలియక దాని మాయలు ఉండిపోయినా. ఇప్పుడే నిన్ను చూసిన తర్వాత దాని మాయ నుంచి బయటకు వచ్చిన. I love you.
ఒరేయ్, I love you ఏంద్రా? I love you ఇప్పుడే కదా నువ్వు నన్ను చూసింది, అప్పుడే I love you అని చెప్తావేంద్రా?
ఇంకో గంట చెప్పన్నా, లేదంటే ఒక సంవత్సరం చెప్పన్నా, ఎప్పుడు చెప్పినా ఇదే మాట. అయినా ఎప్పుడు ప్రేమించడం అనేది ఇంపార్టెంట్ కానీ ఎంతసేపట్లో ప్రేమలో పడ్డం అనేది ఇంపార్టెంట్ కాదు. చెప్పు, నేనంటే ఇష్టమైనా కాదా?
హెచి, నేను నిన్ను తమ్ముడని పిలిచిండ్రా?
నీకు ఒక భయంకరమైన వాస్తవం చెప్పన్నా, ఈ ప్రపంచంలో ఏ ప్రేమైనా ఫస్ట్ అన్న లేకుంటే తమ్ముడు అని పిలువుతోనే మొదలవుతుంది. ఆ తర్వాత ఆ పిలుపు బావకు మారుతుంది. అసొంటోళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, పిల్లలు కన్నోళ్ళు కూడా ఉన్నారు. ఈ విషయం నీకు తెలియదా?
ఏ ఇంద్ర ఊకుంటే బాగా రెచ్చిపోతున్నావు. పాపం ఊర్మిళ వాళ్ళ బావ కదా, ఏదో పోరు వదిలేసిందన్న బాధలు ఉన్నాడని ఊకుంటే రెచ్చిపోతున్నావు. ఇదే ఈ పైసలు ఇటు ఇచ్చి ఇక్కడ చాలు వీకు. ఇక్కడ ఇంకో నిమిషం ఉన్నావనుకో ఊర్లో అందరి ముందు నీ ఇజ్జత్ తీస్తా. అందరిలంటే ఆడదాన్ని కాదు నేను. నడక చలే.
అరే రాయమల్లు, వీళ్ళు పోదాం పారా, దాన్ని చూస్తే కొట్టి చంపేటట్టున్నది.
అరే నీ దోస్తు అన్ని జర అదుపులో పెట్టుకొని మాట్లాడమను, లేకపోతే కాళ్ళు కాళ్ళు ఇరగొడతా. I love you అంటే I love you. నకరాలు చేస్తున్నావారా? నడిక చల్లి పిచ్చి పిచ్చి నకరాలు చేస్తే చెంపలు చెంపలు వెళ్ళగొడతా. పోయిక చల్లి నడురా.
పోదాం పారా.
ఏ దాంతో ఏమవుతుందిరా?
నాతోనే అవుతుందా? నాతోనే.
అక్క, నువ్వు చేసేది పెద్ద తప్పు అనిపిస్తుంది.
ఏం తప్పే?
అందరి దగ్గర పైసలు వసూలు చేసి బ్యాంకులు ఎత్తన్నా అని చెప్పి మన కోసం వాడుకుంటూ తప్పనిపిత్తలేదా అక్క నీకు?
కొన్ని తప్పని తెలిసినా తప్పనిసరి పరిస్థితుల్లో తప్పక చేయాల్సిందేనే.
నిజం నిప్పు లాంటిది అక్క. నిప్పు చీకట్లో కూడా కనిపిస్తుంది. మనం చేసిన బండారం ఎన్నడో ఒక రోజు బయటపడుతుంది. అది బయటపడ్డ రోజు మనం తలెత్తుకొని తిరగలేం. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదక్క. అప్పో సప్పో చేసి ఎక్కడో అక్కడ తీసుకొచ్చి ఆ పైసలు బ్యాంకులో కట్టద్దాంపా.
నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఎందుకు చెప్తున్నానో నీకు తెలియదు. తెలిసిన రోజు నువ్వు ఇట్లా మాట్లాడవు. ఈ టాపిక్ ఇంతటితో వదిలే. ఎప్పుడు ఏం చేయాలో నాకు తెలుసు, సరేనా?
బా.
ఛీ, సిగ్గునా నీకు? రత్నమలకకి ప్రపోజ్ చేస్తావా?
వీడేమన్నా మనిషేనా? ఈయనకంటే 4-5 ఏళ్ళు పెద్ద కావచ్చు. ఇంకా వీని అందానికి I love you, నేనంటే నీకు ఇష్టమా అని అడిగిండు ఈ మానంద కోడు.
ఇగో ఊర్మిళ, నీకు 100 సార్లు చెప్పిన నువ్వంటే నాకు ఇష్టమే, కానీ దాన్ని మించేంత ఇష్టం నువ్వంటే కాదని చెప్పిన. కానీ ఫస్ట్ టైం నాకు అదే అనిపించింది, అందుకే దానికి ప్రపోజ్ చేసిన నేను.
అంటే నీకంటే పెద్దగా అది నచ్చింది కానీ నేను నచ్చలేదా? అంత అందంగా ఉందా ముసల్ది?
ఏమో నాకు తెలియదు ఎందుకు నచ్చిందో కూడా, నాకు ఇప్పటికీ నాకు దగ్గర సమాధానం లేదు. కానీ సూచుడితోనే దానికి I love చెప్పాలనిపించింది, చెప్పేసిన. మరి చిన్నప్పటి నుంచి మనం ఇద్దరం కలిసి ఉంటానం కాబట్టి మన మధ్య అసలు నీ మీద ఏం ఫీలింగ్స్ రాలేకపోవచ్చు, మరి నాకు తెలియదు ఆ విషయం.
కొద్దిగా అయితే దెబ్బల పాలు ఐదు.
అంటే వీళ్ళు లేకపోతే కొట్టేది, కానీ అది వేరే విషయం.
నీకు అది ఎట్లా నచ్చింది?
నాకు అదే అర్థమవుతలేదు, నువ్వెందుకు నచ్చలే, అది ఎందుకు నచ్చిందో. కానీ ఒక్కటైతే నిజం ఊర్మిళ, నువ్వు చిన్న పెద్ద అన్నావు కాబట్టి ఒక విషయం చెప్తాను. సచిను వాళ్ళ భార్య కంటే 6 సంవత్సరాలు చిన్నోడు. ప్రియాంక చోప్రా ఆమె భర్త కన్నా ఈమె 10 సంవత్సరాలు పెద్దది. అందుకే నేను పెళ్లి చేసుకున్నట్లు తప్పులేదు. వాళ్ళిద్దరు హ్యాపీగా లేరా కాబట్టి నేను కూడా నాకన్నా పెద్దదైనా మంచిదే, నేను పెళ్లి చేసుకోవాలని అనుకుంటాను.
అది వేరు, ఇది వేరు.
అరే వజ్రాన్ని వరండాల పెట్టుకొని ఇత్తడి కోసం ఇల్లంతా ఎంకలాడుతున్నావురా నువ్వు.
ఏ ఆగయ్యా సొరంగం నువ్వు.
ఏహే నా పేరు సొరంగం కాదు సారంగం. అప్పని చేలు చూస్తానా సొరంగం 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 అంటావు. ఇంకోసారి సొరంగం అంటే నిజంగానే సొరంగంలో వచ్చి సత్తా.
సారంగమో సొరంగమో ఆగు. అది కాదు బావా, నీకు రత్నమాల ఎట్లా నచ్చింది? అది ఎక్కడిదో ఎట్లాంటిదో ఏం తెలియదు. అవసరమా మనకి ఇవన్నీ? ఇంకోసారి ఆలోచించు. నాకు నీ మీద చచ్చిపోయేంత ప్రేమ ఉంది, కానీ ఆమెకుందా?
ఇగో ఊర్మిళ, అది ఎక్కడదో ఎసొంటిదో నాకు తెలియదు, కానీ చూడంగానే నచ్చింది. ఇప్పుడు మనం చేసేది ప్రేమనే, ఇది వ్యాపారం ఏం కాదు. అది ఎక్కడిది, దాని కులం ఏంటి, దాని గోత్రం ఏంటి, అది మంచిదా చెడ్డదా తెలుసుకొని చేయడానికి. ప్రేమ పుట్టింది దాన్ని చూసుడుతోనే. అది ఎందుకు పుట్టిందో నాకు తెలియదు. అది వయసులో పెద్ద చిన్నదాన్ని నేను అవేం నేను చూడలే.
చిన్నప్పటి నుంచి చూస్తున్నావా నన్ను? నా మీద ఎందుకు ప్రేమ పుట్టలేదు నీకు?
చిన్నప్పటి చూస్తాను కాబట్టి పుట్టలేదే, అందుకే అర్థం చేసుకో ప్లీజ్. దీన్ని ఇక్కడికే ఆపు. రై పోదాంపా.
అది బావా.
పోవే.
ఎవరా సారంగం, నువ్వు ఏం చదువుతున్నావురా?
అంకుల్ చదువు ఎక్కడది అంకుల్? ఏనాడు బంద్ చేసిన.
ఇప్పుడు చదువుతా అయితే అయిపోగారా, ఒట్టిగా తిరుగుతున్నావు.
మీరు మాత్రం చదివి ఏం బిక్తారు అంకుల్?
అక్క కాలేజ్ ఫీ కట్టాలక్క, రేపటికి లాస్ట్ డేట్ ఉంది.
కట్టుకో మరి, నేను ఎడికెళ్ళి తెచ్చేయాలి? నా పైసలు ముట్టొద్దు, అవి పాపమే అని మాట్లాడతావు కదా.
నేను ఆ పైసల గురించి అంటలేనక్క, కలువ వేనాయో పత్తెరవేనాయో ఉన్నాయి కదా.
ఆహా, కలువైనయో పత్తెరవైనయో పైసలు తెస్తేనే నీ ఫీజు కట్టుడు అయిపోతుందా?
అదంతా కాదక్క, నువ్వు ఇత్తవా ఇయ్యవా?
ఇయ్యకపోతే ఏం చేస్తా, సత్తనా? దా.
సరే అక్క.
మాటలైతే మాట్లాడుతాయి పెద్ద పెద్ద మాటలు.
మా కొడుకు నువ్వు ఈ మధ్యలో బాగా తిరుగుతారు, ఏమైనా బిజినెస్ చేస్తారా ఉద్యోగం చేస్తారా?
ఈ మధ్యలో కొత్త బిజినెస్ స్టార్ట్ చేసినాం అంకుల్, కాటన్ బిజినెస్.
ఏంటది?
గదే పత్తి వ్యాపారం.
పత్తాపురం. పత్తాపురం నాకు బాగా అనుభవం ఉన్నది కదా, నేను చేసేసి ఉన్నానులా, నన్ను అడుగు.
మీ అనుభవం ఆ వ్యాపారంలో పనిచేయదు అంకుల్. అయినా మీకు ఈ వయసులో ఎందుకు తీయరు అంకుల్? అంకుల్ నాకు కడుపులంతా గడబిడైతుంది, నేను పోయేత్తా.
ఎప్పుడైతుందా? ఏం తిన్నావురా?
మీ మేనకోడలు వండిన ముద్దపప్పు తిన్నా.
మీ అరప్ప చెడున్నారు.
మీ అయ్యతోనే ఉన్నా.
పని అయిపోతుంది.
ఆగు రత్నవాల, నేను చెప్పింది ఏం చేసినావు?
దహ జరగా.
పుట్టంత మనిషిని ఇక్కడ మాట్లాడుతుంటే చూడకుండా పోతాను.
చెట్టెత్తు మనిషి అయినా చూసుకుంటూనే పోతా, మాట్లాడా.
రత్నమాల.
ఏ ఛీ! ఏంది బర్రె లెక్క గీడికొచ్చినావు?
రత్నమాల.
ఏ ఏం పుట్టిందిరా, ఏడికోత ఆడికే వస్తున్నావు, అచ్చు కుక్క ఎంబడి బొచ్చు కుక్క వచ్చినట్టు.
రత్నమాల, రత్నమాల.
ఏ ఛీ! ఏందిరా ఇది, అప్పులోడన్న గింతగానే వెంబడివాడు. కోరెక్కించలే.